హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే మన అమ్మమ్మలు నానమ్మలు మంచిగా బాగా స్పైసీగా రోట్లో వేసుకొని దంచి చేసేవాళ్ళు. దీన్ని అయితే నేను మిక్సీలో వేసి చేశాను. కాకపోతే రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అదేలాగా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. అలానే తింటుంటే ఆనియన్స్ మధ్యలో తగులుతుంటే మంచిగా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ చపాతీ కాంబినేషన్తో అయితే ట్రై చేశాను. ఇదైతే మాత్రం వేడిగా రాగి సంగట్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ ఎలా తిన్నా టేస్టీగా ఉంటుంది. అలానే అస్సలు వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు నోటికి బాగా కమ్మగా స్పైసీగా తినాలి అన్నప్పుడైతే ఇదైతే తప్పకుండా ట్రై చేయొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడైతే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ టమోటాలు అయితే మంచిగా వాష్ చేసేసుకొని తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మరీ చిన్న ముక్కలుగా కాకుండా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో వేస్తాం కాబట్టి మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది తినేటప్పుడైతే. ఈ విధంగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది చిటపట్లాడాక కరివేపాకు కూడా వేసేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. అలానే ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఈ విధంగా తుంపేసుకొని వేసుకుంటే మీద పడకుండా ఉంటుంది కూడా. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పచ్చడికైతే. పచ్చిమిర్చి అనేది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకైతే మీరు కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పసుపు అయితే వేయట్లేదు, సాల్ట్ మాత్రమే వేసుకొని మరో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకైతే కొద్దిగా చింతపండుని నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు దాకా కొత్తిమీరను కాడలతో సహా వేసేసుకోవాలి. పచ్చడికి మంచి టేస్ట్ ఉంటుందండి ఇది వేస్తే. వేసుకున్నాక కాస్త వేడికే ఫ్రై అయిపోతుంది చింతపండు, అలానే కొత్తిమీర కూడా. అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక వెల్లుల్లిని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉండొస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మాత్రమే మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని మొత్తం అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకైతే అక్కడ సాల్ట్ అనేది కొద్దిగానే వేసాం కాబట్టి ఇంకాస్త సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నాక ఈ విధంగా చూడండి కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకైతే ఆనియన్స్ ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని సాల్ట్ కొద్దిగా వేసుకొని ఆపి ఆపి మిక్సీ పడితే సరిపోతుంది. ఒక్క రెండు సార్లు ఆనియన్ అనేది జస్ట్ బ్రేక్ అయితే సరిపోతుంది, మరి పేస్ట్ లాగా అయిపోకూడదు. ఈ విధంగా ఉంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు అయితే పెట్టేసుకుందాం. దీనికైతే పోపు పెట్టాల్సిన పని లేదు, మీకు చూపించడానికి మాత్రమే వేస్తున్నాను. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాడనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకైతే పచ్చడిని అయితే వేసేసుకోవడమే. వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఏ కాంబినేషన్తో తిన్నా అద్భుతంగా ఉంటుంది. అస్సలు ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది కమ్మగా. ఇంకా వేడి అన్నంలోకి అయితే చెప్పాల్సిన పని లేదు, వేరే లెవెల్లో ఉంటుంది. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ ఇంకా నోరు బాగలేదు అన్నప్పుడైతే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు వదలకుండా అయితే తినేస్తారు మొత్తం అయితే, అంత కమ్మగా ఉంటుంది. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చినట్టయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.